Dil Raju Guntur Kaaram pre release ఈవెంట్లో వస్తూ వస్తూనే స్టేజ్ పై పెట్టిన గుంటూరు మిర్చిని యాంకర్ సుమపై కామెడీగా విసురుతాడు. తర్వాత ఎంతో ఎనర్జెటిక్గా సందడి చేశాడు. అక్కడున్న ఎవ్వరిని వదలకుండా సుమతో కలిపి అందరినీ పొగడ్తలతో ముంచేశాడు. ప్రతి ఈవెంట్ జరగాలి అంటే మన తెలుగు ఇండస్ట్రీకి ఏకైక దిక్కు అని సుమని, ప్రొడ్యూసర్ కి చాలా కష్టాలు ఉంటాయి అని బాబుని, తమన్ అయితే రెడ్ రెడ్ అని, రేపు 12న చూస్తారు కుర్చీ మడత మామూలుగా ఉండదు అని, కుర్చీని మడత పెడితే సాంగ్ కి మహేష్ బాబు శ్రీలీలల డాన్స్ కి సిల్వర్ స్క్రీన్స్ చిరిగిపోతాయి అని, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ క్రియేట్ చేసిన సీన్స్ కి మీరు పేపర్స్ ఎక్కువ తెచ్చుకోండి, ఆ సీన్స్ కి పేపర్స్ ఎన్ని తెచ్చినా సరిపోవని, హీరోయిన్స్ అయితే వారి డాన్స్ చూసి మంత్రముగ్ధుని అయిపోయాను అని, త్రివిక్రమ్ సినిమా ఎప్పుడు వచ్చినా మనల్ని ఏదో మాయ చేస్తాడు అని, మహేష్ అయితే ఈ సినిమాతో కలెక్షన్స్ తో తాట తీస్తాడు అని, అలాగే ఈ మధ్య మహేష్ బాబు ప్రతి సినిమాలో ఒక పాటకి డాన్స్ ఇరగదీస్తున్నాడు అని, మళ్ళీ కుర్చీ మడత సాంగ్ ని గుర్తు చేస్తూ సినిమాలో ఈ సాంగ్ ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూడండి, అందరికీ మడతడిపోద్ది అన్నట్టుగా చెప్పాడు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ గా నిలుస్తుందని చివరిగా అన్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, టికెట్స్ బుక్ చేసుకుని రెడీగా ఉండండి.